గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత, అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కావచ్చు, అనేక మంది నాయకులు కావచ్చు మాట్లాడేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని ఈ 5 సంవత్సరాలు చుక్కలు చూపిస్తాం, జగన్మోహన్ రెడ్డి జైలుకు మరొకసారి జైలు రుచి చూపిస్తాము, డెఫినెట్గా వచ్చేసి జైలుకు వెళ్తాడు, మా కేంద్రం ఆశీస్సులు కూడా చాలా బలంగా ఉన్నాయి, కేంద్రంలో మా మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉంది కనుక మేము ఏది చెప్తే అది చేస్తారో తప్పకుండా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టడం ఖాయం, పార్టీని లేకుండా చేయడం ఖాయం, తప్పకుండా దానికి సంబంధించి మొత్తం అన్నీ కూడా ఇదే అయిపోయాయి అనేది కూడా చాలా బలంగా అనిపించే గతంలో. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఇలా డైరెక్ట్గా ఏదైతే గతంలో జైలు పెట్టినట్టు మరొకసారి పెట్టడానికి అవకాశాలు ఉన్నాయా లేదా అంటే కూడా, ఏదైనా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే కూడా ఎవరినైనా కూడా ఆ జైలుకు వెళ్ళాల్సిన అవసరం లేకున్న కేసులు కూడా బలాయించి వాళ్ళు జైల్లో పెడుతున్నారు. సో కాబట్టి అది సహజంగానే ఆంధ్రప్రదేశ్లో గతంలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోనే కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే మన భారతదేశంలో ఏదైతే అధికారంలో ఉంచాడో ఆ పార్టీకి అన్ని అనుగుణంగా వ్యవస్థలు ఉంటాయి కాబట్టి, సో కాబట్టి ఏదైనా సృష్టించి ఎవరినైనా జైల్లో పెట్టగలరు అధికారంలో ఉన్నారు కాబట్టి. సో కాబట్టి డెఫినెట్గా ఇది జరిగే ప్రాసెస్ మనం చూస్తున్నాం. గత ఎన్నికల్లో కూడా గత దాదాపు 15-20 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తున్నాం. ఎవరైనా ఒక నాయకుడు మనకి ఇష్టపడ్డంటే కూడా ఆ నాయకుడి మీద ఏదో ఒకటి అతు వేసి తనను జైల్లో పెట్టడం. సో కాబట్టి దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా అంటే కూడా దాదాపు 30-40 ఏళ్ళు పట్టేలోపు ఆ కేసు కూడా పట్టించుకోలేకపోవడం, వదిలేయడం. సో అలా జరిగిపోతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకున్న టాపిక్ గురించి చాలా బలంగా విశ్లేషించుకుంటే కూడా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి 2014 నుంచి కూడా ఏదైతే అధికారం అప్పుడు అధికారంలో లేకపోయినా కూడా 2014లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా ఏదైతే ముగ్గురు కలిసి పోటీ చేశారు, కూటమిగా భాగంగా పోటీ చేశారు. తర్వాత అప్పుడు టీడీపీ గెలవడం జరిగింది. కేవలం 5 లక్షల ఓట్లతోనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఆ తర్వాత బలమైన ప్రతిపక్ష నాయకుడుగా ఆంధ్రప్రదేశ్లో కూర్చోవడం, తర్వాత వచ్చేసి ఆయనకున్న ఎంపీలతో కేంద్రంలో కూడా చాలా కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సత్సంబంధాలు పెట్టుకోవడం, మోడీతో కావచ్చు, అమిత్ షాతో కావచ్చు, అనేక మందితో అక్కడ ఉన్న వ్యక్తులతో కావచ్చు, ఎప్పుడు అపాయింట్మెంట్ కావాల్సినా కూడా దొరికే విధంగా కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం, అన్నీ కూడా కేంద్రంలో కూడా చక్కదిద్దుకున్నారు, అంతా బాగుంది. ఆ తర్వాత వచ్చేసి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మోడీ ప్రభుత్వానికి 100% పూర్తిగా కూడా ఆయన సాయశక్తుల ఎంతవరకు వాళ్ళకు చేయి అందించాలో అంతవరకు అందించాడు. సో కాబట్టి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మోడీ కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చెప్పారు. ఒకనప్పుడైతే కూడా దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అన్నంతగా ట్రోల్ కూడా చేశారు, చాలా వరకు మనం సోషల్ మీడియాలో చూసాం. సో వచ్చేసి ఎంత, ఎందుకంటే 2019 నుంచి 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అనేక బిల్లులకు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా రాజ్యసభలో సీట్లు కావచ్చు అనేక పెద్ద ఎత్తున ఉండడం వల్ల, అదేవిధంగా పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, భారతదేశంలోనే అతిపెద్ద నాలుగో పార్టీగా ఉండడం, సో వచ్చేసి ఎక్కువ మంది ఎంపీలు ఉండడం కూడా వాళ్లకు కలిసి వచ్చింది. సో కాబట్టి అంత అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మోడీ ప్రభుత్వంతో కావచ్చు, ఇప్పటికి కూడా అదే సత్సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని అంత తేలిగ్గా ఎవరైనా టచ్ చేస్తే కూడా మోడీ ఊరుకోడు, మోడీ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి బలంగా ఉన్నాయి అనేది చాలా బలంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో కోల్పోయినా కూడా, అధికారం కోల్పోయిన తర్వాత కూడా మోడీ నుంచి ఏదైనా అపాయింట్మెంట్ కావాల్సింటే కూడా జగన్మోహన్ రెడ్డికి మంత్రులు, కేంద్ర మంత్రులది అపాయింట్మెంట్ కావచ్చు, మోడీది కావచ్చు, చాలా సునాశనంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి దొరికే స్థితులు ఉన్నాయి. సో కాబట్టి ఇది చూసిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, చంద్రనాయుడు కావచ్చు, టీడీపీలో కావచ్చు, కొంతమంది వ్యక్తులకైతే కూడా మింగున పడడం లేదు. సో కాబట్టి ఇంత చేసినా కూడా, ఇంత బలంగా గెలిచినా కూడా, కేంద్రంలో మనం అధికారంలో ఉన్నా కూడా, మన మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి ఎలా దొరుకుతున్నాయి అపాయింట్మెంట్లు, ఇవన్నీ కూడా ఎలా దొరుకుతున్నాయి ఏంటి? సో కాబట్టి ఇలా జరగకపోంటే బాగుండు, ఇలాంటివి జరగకూడదు, నెక్స్ట్ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో అపాయింట్మెంట్ దక్కకూడదు, అదేవిధంగా కేంద్రం ఆశీస్సులు కూడా జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు అనేది చాలా బలంగా అనిపించాయి. కానీ కొంతమంది విశ్లేషకులు చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి 2-3 సంవత్సరాలు ఎక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా చేయి పెట్టద్దు జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పంపించడానికి ఎటువంటి పరిస్థితులు ఉండవు అంటే దానికి కూడా ఒక కారణం లేకపోయేది. ఎందుకంటే రాజ్యసభలో ఉన్న సీట్లు జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద ఎత్తునే సీట్లు ఉన్నాయి. సో కాబట్టి అక్కడ రాజ్యసభలో అయితే కూడా జగన్మోహన్ రెడ్డి అవసరం కేంద్ర ప్రభుత్వానికి చాలా పెద్ద ఎత్తునే ఉంది. సో కాబట్టి దాన్ని కూడా తగ్గించడానికి కేంద్రంలో అది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మందిని, కొంతమంది ఎవరైతే అమ్ముడుపోతారో అమ్ముడుపోయే వాళ్ళని కొంతమందిని కూడా అక్కడ ఉన్న ఎంపీలు, రాజ్యసభలో ఉంటున్న ఎంపీలను కూడా, ముగ్గురు ఎంపీలను కూడా వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళను కూడా ఆ పార్టీలో చేర్చుకొని రాజీనామాలు చేయించారు. సో కాబట్టి రాజీనామా చేస్తే తప్పకుండా వచ్చేసి జనరల్గా అయితే ఒకవేళ ఎమ్మెల్యేని తీసుకుని ఉంటే కూడా రాజీనామా చేయించేవాళ్ళు కాదు. ఎందుకంటే 2014లో మనం చూసాం కదా, 23 మంది ఎమ్మెల్యేలు తీసుకొని వాళ్ళలో ముగ్గురిని మంత్రులు కూడా చేయడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే స్ట్రాటజిక్గా ఏంటంటే రాజ్యసభలో ఉంటున్న వ్యక్తులను టీడీపీలోకి తీసుకొని వాళ్ళని కూడా రాజీనామా చేయించినట్టయితే కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇప్పుడు చాలా బలంగా కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, సో కాబట్టి ఆటోమేటిక్గా ఏదైతే కూటమి నుంచే ముగ్గురు రాజ్యసభలకు వెళ్తారు. సో కాబట్టి ఇది ఒక స్ట్రాటజీ అనమాట. సో కాబట్టి ఇదే స్ట్రాటజీ ఇంకొక చోట అమలు చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. ఏదైతే మండలిలో శాసన మండలిలో కూడా ఇదే ప్రయత్నం చేశారు. సో కాబట్టి అక్కడ కూడా కొంతమంది రాజీనామా చేసి బయటకు వచ్చి టీడీపీలో చేరారు. ఆ టీడీపీలో చేరిన వ్యక్తులు కూడా వాళ్ళని కూడా మరొక్కసారి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగడానికి కూడా అక్కడ ఉన్న చైర్మన్ కూడా రాజీనామా లెటర్లు పంపించారు. సో కాబట్టి ఎన్నికలు జరగడానికి కూడా ప్రయత్నాలు చేశారు. కానీ అక్కడ జరగలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్న స్పీకర్ వచ్చేసి వైఎస్ఆర్సీపీ స్పీకర్ కనుక, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన స్పీకర్ కనుక, సో కాబట్టి అక్కడ వాళ్ళ ఆటలు సాగడం లేదు. అది కూడా చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. సో వచ్చేసి ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ శాసనమండలిలో ఇలాగుంటే కూడా అక్కడ కేంద్రంలో కూడా అలాంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద ఈగ కూడా వాడలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డిని ఒక 3 సంవత్సరాల వరకు తను ఏమీ చేయలేమన్నది వాస్తవంగా కనిపిస్తున్న మాట మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో.